అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల అక్టోబర్ 20వ తేదీన సోమవారం నాడు చాలా అద్భుతమైన రోజనే చెప్పవచ్చు. ఎందుకంటే ఇదే రోజున నరకచతుర్థి రావడం, అలాగే దీపావళి అమావాస్య రావడం ఇంకా విశేషం. మీ ఇంటికున్న నరపీడ దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ఈ దీపావళి పండుగ నాడు చిన్న చిన్న నియమాలు పాటిస్తే చాలు. అష్టలక్ష్ముల ఆశీర్వాదంతో ఈ సంవత్సరం అంతా అదృష్టం ఐశ్వర్యం కలిసొస్తుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అక్టోబర్ 20వ తేదీ సోమవారం మధ్యాహ్నం వరకు నరకచతుర్థి ఉంటుంది. ఇక సోమవారం సాయంత్రం నుండి అమావాస్య గడియలు మొదలవుతాయి. అమావాస్య గడియల్లో దీపావళి పండుగను జరుపుకోవాలి. కాబట్టి ఈ సోమవారం ఉదయాన్నే ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేచి ఉదయం 8 గంటల్లోపే అభ్యంగన స్నానం చేయాలి. తలకు నువ్వుల నూనె పట్టించి శరీరానికి సున్నిపిండి రాసుకొని అభ్యంగన స్నానం చేయాలి. తద్వారా మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి ఈ సంవత్సరం అంతా విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. అలాగే సోమవారం సాయంత్రం సమయంలో అంటే అమావాస్య గడియల్లో నీటిలో కొంచెం పెరుగు కలిపి ఆ నీటితో స్నానం చేస్తే విశేషమైన ధనప్రాప్తి సిద్ధించి ఈ సంవత్సరం అంతా పట్టిందల్లా బంగారమయం అవుతుంది. దీపావళి అంటేనే లక్ష్మీదేవిని తప్పక పూజించాలి. ఈ రోజున చేసే లక్ష్మీ పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభించి విపరీతమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. ఈ దీపావళి పండుగ నాడు ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యపిండితో ముగ్గు వేసి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. మీ ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరిస్తే లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే ఈ దీపావళి పండుగ నాడు ప్రతి ఒక్కరూ ఎరుపు రంగు వస్త్రాలను ధరించండి. విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. అయితే పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకండి. దీపావళి సాయంత్రం సమయంలో అంటే సోమవారం సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. ముందుగా మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గుమ్మం ముందు మట్టి దీపాలు వెలిగించండి. అలాగే తులసి కోటలో తప్పనిసరిగా దీపం వెలిగించండి. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి కోటకు ప్రదక్షిణాలు చేస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. సోమవారం సాయంత్రం 6 గంటల నుండి 9 గంటల మధ్యలో లక్ష్మీదేవిని పూజించాలి. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఆవు నెయ్యితో 2 దీపాలు వెలిగించండి. గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. విశేషంగా ఈ రోజున లక్ష్మీదేవిని పూజించేవారు మట్టి ప్రమిదల్లోనే దీపారాధన చేయాలి. తమలపాకు పైన మట్టి ప్రమిదలు పెట్టి అందులో ఆవు నెయ్యి పోసి ఒక్కో దీపంలో 5 ఒత్తులు వేసి 2 దీపాలు వెలిగించండి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తే ఇక మీ జీవితంలో ఉన్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక లక్ష్మీదేవికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించి హారతి కర్పూరం సమర్పించి దీపారాధన చేసుకోండి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తే ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు వరిస్తాయి. ఇక ఈ పవిత్రమైన దీపావళి పండుగ రోజున లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తూ ఉంటుందట. కాబట్టి ఈ రోజున పిసిరంత బంగారం కొన్నా సరే మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. అయితే బంగారం కొనలేని వారు కొబ్బరికాయ అలాగే చీపురు కట్టను కొనుక్కోండి. మీ ఇంటిపై లక్ష్మీ అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. లక్ష్మీ పూజలో కొబ్బరికాయను నైవేద్యంగా సమర్పించండి. అలాగే చీపురు కట్టకు కుంకుమ బొట్టు పెట్టి ఓం శుభలక్ష్మి నమో నమః అనే మంత్రాన్ని చదివి చీపురు కట్టకు నమస్కారం చేసుకోండి. ఇక మీ జీవితంలో డబ్బు సమస్యలు ఏర్పడకుండా అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. అలాగే చాలామంది ఇళ్లలో ఎంత ఆదాయం ఉన్నా సరే ఇంట్లో డబ్బు నిలవదు. అలాంటి వారు ఈ దీపావళి పండుగ నాడు డబ్బును భద్రపరిచే మీ బీరువాలో ఒక ఎర్రటి వస్త్రాన్ని పెట్టుకోండి. మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. బీరువాను లక్ష్మీ స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి ఈ దీపావళి పండుగ రోజున సాయంత్రం సమయంలో మీ బీరువాను శుభ్రంగా తుడిచి బీరువాపై స్వస్తి గుర్తును వేసుకోండి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఏదో ఒక విధంగా మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. ఇక ఈ దీపావళి అమావాస్యకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ దీపావళి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి గుమ్మడికాయను కట్టుకోండి. దీపావళి అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే అఖండ కుబేర యోగం సిద్ధిస్తుంది. గుమ్మడికాయను లక్ష్మీ రూపంగా భావిస్తారు. కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ దీపావళి అమావాస్య నాడు సాయంత్రం సమయంలో బూడిద గుమ్మడికాయను తెచ్చుకొని గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇక మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి. అయితే గుమ్మడికాయ కట్టలేని వారు ఒక ఎర్రటి వస్త్రంలో పావు కిలో రాళ్ల ఉప్పును వేసి మూట కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. మీ ఇంటికున్న నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఈ దీపావళి అమావాస్య నాడు సోమవారం సాయంత్రం సమయంలో మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోండి. ఈ రోజున రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకుంటే భయంకరమైన నరదిష్టి సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. మరీ ముఖ్యంగా ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు తప్పనిసరిగా దిష్టి తీయండి. అలాగే ఇంటి గుమ్మం ముందు నిలబడి మీ ఇంటికి కూడా ఉప్పుతో దిష్టి తీయండి. ఎదురింటి చెడు కళ్ళు అలాగే నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. విశేషంగా ఈ దీపావళి అమావాస్య నాడు కాలికి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు సోమవారం సాయంత్రం సమయంలో తలస్నానం చేసి ఉత్తరేణి మొక్క వేరులు అలాగే ఉత్తరేణి ఆకులను తెచ్చుకొని డబ్బు దాచుకుని మీ బీరువాలో పెట్టుకోండి. ఇక అప్పుల బాధలన్నీ వెంటనే తొలగిపోయి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది.
అన్నిటికన్నా ముఖ్యంగా ఈ దీపావళి పండుగ నాడు ఒక చిన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. అలాగే లక్ష్మీదేవిని పూజించేటప్పుడు మీ ఇంట్లో ఉన్న బంగారపు ఆభరణాలను లక్ష్మీదేవి ముందు పెట్టి పూజ చేసుకోండి. ఇక మీ ఇంటిపై కాసుల వర్షం కురుస్తుంది. ఎంతో శక్తివంతమైన శ్రీ యంత్రానికి ఐశ్వర్యాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. కాబట్టి ఈ దీపావళి పండుగ రోజున శ్రీ యంత్రాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టి పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ తీరిపోయి ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే ఈ దీపావళి పండుగ నాడు ఇంట్లో లక్ష్మీదేవిని పూజించేటప్పుడు 2 రావి ఆకులను తెచ్చుకొని ఆ రావి ఆకుల పైన పసుపుతో ఓం అని రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ ఆకులు ఎండిపోయే వరకు మీ పూజ గదిలోనే పెట్టుకోండి. దీపావళి పండుగ నాడు ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే మీ ఇంటికి ధనవృద్ధి కలుగుతుంది. మీ ఇంట్లో కుబేరుడు తిష్ట వేసుకుని కూర్చుంటాడు. ఇక ఈ దీపావళి పండుగ రోజున మీ ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ తీసేసి ఇల్లంతా చక్కగా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. ఇక మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఇక రాహుకేతు దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ దీపావళి పండుగ నాడు మినుములతో చేసిన ఆహారాన్ని తప్పనిసరిగా తినండి. తద్వారా జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ దీపావళి పండుగ నాడు సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్ళి శివునికి గంగాజలంతో అభిషేకం చేయండి. రోగాల నుండి విముక్తి పొంది మంచి ఆరోగ్యం లభిస్తుంది. విశేషంగా ఈ దీపావళి పండుగ రోజున గోమాతను పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. గోమాతకు అరటిపండ్లు తినిపించి నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. అలాగే ఈ దీపావళి అమావాస్య నాడు మరణించిన మన పూర్వీకులు భూలోకానికి వస్తారట. కాబట్టి ఈ సోమవారం నాడు మరణించిన మీ పెద్దలను స్మరించుకొని నమస్కారం చేసుకోండి. ఇక ఈ పండుగ నాడు ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి, లేదంటే దరిద్రం వెంటాడుతుంది. అలాగే మాంసాహారాన్ని తినకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.